Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మీకా గ్రంథం నాలుగవ అధ్యాయం పదమూడవ వాక్యంలో రాయబడిన ఓ చక్కటి వాగ్దానం, సీయోను కుమారి నీ శృంగమును ఇనుపదిగా నేను చేయుచున్నాను. సీయోను కుమారి నీ కొమ్మును ఇనుపదిగా నేను చేయుచున్నాను. ఈ వాగ్దానం ద్వారా దూరాన సమీపాన ఉన్న అందరినీ దేవుడు దీవించునుగాక. మన తలపైన ఒక కొమ్ము ఉండాలి, ఆ కొమ్ము ఇనుపదిగా మార్చబడాలి. యేసయ్య గురించి కూడా బైబిల్లో ఉంది. ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం ఆరో వాక్యములో, వధించబడిన గొర్రెపిల్ల అనబడే యేసయ్య తలపైన ఏడు కొమ్ములుండెను. ఆదికాండం ఇరవై రెండో అధ్యాయం పదమూడవ వాక్యములో యేసయ్య గురించి రాయబడి ఉంది, కొమ్ములు తగులుకొనిన పొట్టేలు అని. యేసయ్య తలపైన ఏడు కొమ్ములుండినట్లు సంఘమనబడే మన తలపైన, సీయోను కుమార్తె మనమే, సంఘమే, దేవుని సేవకులే, మన తలపైన దేవుడు ఒక కొమ్మును మొలిపించబోతున్నారు. ఆ కొమ్మును ఇనుపదిగా చేయబోతున్నాడు. కీర్తనలో నూట ముప్పై రెండవ కీర్తన పదిహేడవ వాక్యములో ఉంది, దావీదు తలపైన అభిషక్తుని తలపైన కొమ్ము ఒకటి నేను మొలవజేసేదనని. లోకంలో మనుషులు చెప్పుకుంటుంటారు, అందాన్ని బట్టి వారి కొమ్ములు వచ్చాయని, ఆస్తిని బట్టి వారి కొమ్ములు వచ్చాయని. మనకు ఉండవలసింది అలాంటి గర్వం అనబడే కొమ్ములు కాదు, ఆత్మ సంబంధమైన కొమ్ములు. దేవుడు ఈ వాగ్దానం ద్వారా సీయోను బిడ్డలమైన మన తలపైన కొమ్మును మొలవజేసి ఆ కొమ్మును ఇనుపదిగా చేయునుగాక. దానియేలు గ్రంథంలో ఉంది, రెండవ అధ్యాయం నలభైవ వాక్యములో, ఇనుము గట్టిగా ఉంటుంది, ఇనుము బలముగా ఉంటుందని. మన కొమ్ము కూడా విరిగిపోకుండా దేవుడు ఇనుముగా గట్టిగా చేయబోతున్నాడు. ఏంటి ఆ కొమ్ము? ఆ కొమ్మును దేవుడు ఇనుపదిగా ఎలా చేయబోతున్నాడు? సమూయేలు రెండవ గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం మూడవ వాక్యంలో, అది రక్షణ శృంగం, అది రక్షణనబడే కొమ్ము. ఆ కొమ్మును దేవుడు ఈ నెలలో మన తలపైన మొలిపించి ఇనుపదిగా గట్టిగా చేయునుగాక. ఆ రక్షణ శృంగం ద్వారా మన కలిగే ఆశీర్వాదం ఏంటంటే, రక్షణ గల కొమ్ము ద్వారా మన కలిగే ఆశీర్వాదం ఏంటంటే, ద్వితీయోపదేశకాండం ముప్పై మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వాక్యములో, ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంతో గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవరు? ఆ రక్షణ గల కొమ్ము ద్వారా దేవుడు మనల్ని రక్షిస్తాడు, మీ కుటుంబాన్ని రక్షిస్తాడు. ఇంకా తొంభై ఒకటో కీర్తన మూడవ వాక్యములో, నాశనకరమైన తెగులు రాకుండా యేసయ్య నిన్ను నన్ను రక్షిస్తాడు. ఇంకా బైబిల్లో పద్దెనిమిదో కీర్తన ఇరవై ఏడవ వాక్యములో, శ్రమ పడుతున్నారా, బాధపడుతున్నారా, శ్రమ పడే వారిని దేవుడు శ్రమలలో నుంచి రక్షిస్తాడని వ్రాయబడి ఉంది. నూట ఆరో కీర్తన పదో వాక్యములో, పగ వాళ్ళందరి చేతిలో నుంచి దేవుడు రక్షించి కాపాడుతారని.
మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయం ముప్పయో వాక్యంలో పేతురు గాలిని చూచి నీళ్ళలో మునిగిపోతుంటే యేసయ్య చేయి చాపి మునిగిపోతున్న పేతురును రక్షించాడని. ఈ వాగ్దానం వింటున్న దేవుని ప్రజలారా, ఎక్కడ ఏ పగవారు మిమ్మల్ని బాధ పెడుతున్నారు, ఏ శ్రమలతో నలిగిపోతున్నారు, ఏ రోగాలతో తెగుళ్లతో అల్లాడిపోతున్నారో ఈ వాగ్దానం ద్వారా దేవుడు చెప్తున్నారు, సీయోను కుమారి, నీ తలపైన కొమ్మును మొలిపించబోతున్నాను, నీ కొమ్మును ఇనుపదిగా చేయబోతున్నా. ఆ కొమ్ము రక్షణ గల కొమ్ము. ఆ కొమ్ము ద్వారా శ్రమలలో నుంచి రక్షించునుగాక, సకల విధములైన ఉపద్రవములో నుంచి రక్షించునుగాక. ఏ సమస్యలతో అప్పులతో మునిగిపోతున్నావో ప్రభు ప్రతి వారిని పైకి లేవనెత్తి రక్షించునుగాక. ఈ వాగ్దానం ద్వారా దేవుడు నిన్ను నిన్ను నన్ను మనందరినీ రక్షించి పరలోక రాజ్యానికి సిద్ధపరచునుగాక. ఆమేన్, ఆమేన్.